Hi friends, how are you? Welcome to our channel Suni Navi. Laddu కావాలా నాయన? అవునండి, ఈరోజు డ్రై ఫ్రూట్స్ లడ్డూస్ చేశాను. చాలా బాగున్నాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. Twelve months fifteen months babies ఇంట్లో ఉంటే ఇవి వాటి వాళ్ళ కోసం మాత్రమే ఇది చేశాను. వాళ్ళకి తినడానికి ఈజీగా ఉంటుంది, అరగడానికి త్వరగా అరిగిపోతుంది, అలాగే హెల్త్కి అయితే చాలా మంచిది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. దానికి కావాల్సినవి ముందుగా జీడిపప్పులు, బాదం పప్పులు, నువ్వులు, ఖర్జూరం, డేట్స్, అంజీరా నేను తీసుకున్నామండి. నేను షుగర్ కానీ బెల్లం కానీ యూజ్ చేయలేదు, ఓన్లీ డ్రై ఫ్రూట్స్ తోటే లడ్డూలు చుట్టాను. మీరు కూడా ఈ విధంగానే చేయండి. ముందుగా స్టవ్ వెలిగించి ఒక పెనం పెట్టి దానిలో ఆయిల్ కానీ నెయ్యి కానీ వేయకుండా ఓన్లీ బాదం పప్పు, జీడిపప్పు, నువ్వులు వేసి వేయించాను. అవి వేడి తగ్గిన తర్వాత మాత్రమే మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. దాని తర్వాత ఖర్జూరం, డేట్స్, అంజీరాని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని దాన్ని కూడా వాటర్ కానీ నూనె కానీ నెయ్యి కానీ వేయకుండా మెత్తగా పేస్ట్లా చేసుకున్నాను. దాని తర్వాత స్టవ్ వెలిగించి గిన్నె పెనం పెట్టి దానిలో ఈ పేస్ట్ని ఖర్జూరం, డేట్స్, అంజీరా పేస్ట్ని వేసేసి కొంచెం నెయ్యి వేసి బాగా వేయించాలి. వేగిన తర్వాత మనం ముందుగా పొడి చేసుకున్న జీడిపప్పు, బాదం పప్పు, నువ్వుల పొడిని వేసేసుకోవాలి. ఇది బాగా కలిపి చిన్న చిన్న ఉండలుగా చుట్టుకోవాలి. కొంచెం చేతికి నెయ్యి రాసుకుని చిన్న చిన్న ఉండలుగా చుట్టండి, సరిపోతుంది. నేను ఆ ఉండడం చుట్టడం చూపించలేకపోయాను, ఎందుకంటే ఫోన్ ఒక చేత్తో పట్టుకుని తీయడం, వీడియో తీయడం వల్ల. Please like, share, subscribe. Thank you.